ఏపీలో గడిచిన ఎనిమిది నెలలుగా ఎంత చేసినా ఇంకా ఆదాయం మాత్రం మెరుగుపడలేదని chandrababu చెప్పారు. ఆదాయం విషయంలో ఇతర రాష్ట్రాల కంటే కూడా వెనుకబడి ఉన్నామని ఆయన అన్నారు. ప్రభుత్వం సమర్థంగానే ఉంది, పాలన సాఫీగానే సాగుతోంది. కానీ ఆదాయం మాత్రం తక్కువగా రావటానికి కారణం గత వైసీపీ ప్రభుత్వం చేసిన విధ్వంసమే అని chandrababu చెప్పారు. ఆ ఐదేళ్ల కాలం నాటి పరిస్థితులే ఈ రోజుకి వెంటాడుతున్నాయని అన్నారు. అందుకే ఎంత చేసినా కూడా ఇంకా ఏపీ ముందుకు సాగటం లేదు, ఆర్థిక పరివృష్టి అన్నది లేకుండా పోయింది అని అన్నారు. ఆదాయ మార్గాలని ఇంకా పెంచుకోవాల్సిన అవసరం ఉందని మంత్రులు, కార్యదర్శుల సదస్సులో బాబు చెప్పారు. ఇందుకోసం కేంద్రం వైపు చూడాలని అన్నారు. కేంద్రం వద్ద రావాల్సిన నిధులు ఏమైనా ఉన్నాయా అన్నది ఒక్కో శాఖ కార్యదర్శి సమగ్రమైన పరిశీలన చేయాలని అన్నారు. కేంద్రం నుంచి నిధులు తెచ్చుకోవడానికి మార్చి ముప్పై ఒకటి చివరి గడువు అని, దాంతో ఈ ఆర్థిక సంవత్సరం ముందుకొస్తుంది అని ఆయన చెప్పారు. వివిధ శాఖల నుంచి ఎంత ఆదాయం వస్తుంది, రాష్ట్రాలకు ఏ ఏ పథకాల కింద కేంద్రం నిధులు కేటాయిస్తోంది అన్నది చూసుకుని మరీ తీసుకుని వచ్చే బాధ్యత కార్యదర్శులు, ఉన్నతాధికారులు తీసుకోవాలని బాబు కోరారు. అవసరమైతే తాను ఇవ్వాల్సిన సహకారం అందిస్తాను అని ఆయన హామీ ఇచ్చారు. అంతేకాదు, tdp కి చెందిన ఎంపీల సాయం కూడా ఉంటుందని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం వికసిత్ భారత్ వంటి కార్యక్రమం చేపట్టిందని, రాష్ట్రాలకు అందులో నుంచి నిధులు ఏ మేరకు వివిధ కార్యక్రమాల కోసం వస్తున్నాయన్నది చూడాలని ముఖ్యమంత్రి సూచించారు. అదేవిధంగా ఇంకా అనేక కేంద్ర పథకాలు ఉన్నాయని వాటిని కూడా పరిశీలించి తగిన విధంగా ఏపీకి నిధులు తేవాలని అన్నారు. కేవలం మార్చి ముప్పై ఒకటితోనే అది అయిపోయింది అని కాకుండా ఏప్రిల్ నుంచి మొదలయ్యే కొత్త ఆర్థిక సంవత్సరంలో కూడా ఇదే రకమైన కృషి అవసరమని chandrababu చెప్పారు. ఏపీ ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉందని, దానిని అధిగమించేందుకు అధికారులు పూర్తి సాయం అందించాల్సిన అవసరం ఉందని అన్నారు. ఇక ఏపీ నుంచి అధికారులు గ్రామాలకు వెళ్లాలని, అక్కడ ప్రజలతో మమేకం కావాలని, ఆ విధంగా వారి సమస్యలను చూడాలని, ఫస్ట్ ఇన్ఫర్మేషన్గా గ్రౌండ్ లెవెల్లో జరిగే వాటిని తెలుసుకుని రావాలని బాబు కోరారు. మొత్తానికి చూస్తే chandrababu ఆదాయం లేదని చెబుతూనే కేంద్రం నుంచి వచ్చే నిధులను ఒక్క పైసా కూడా వదలకుండా ఒడిసి పట్టాలని అధికారులకు సూచిస్తున్నారు. మరి వచ్చేది ఏపీ బడ్జెట్, దాంతో tdp కూటమి ప్రభుత్వం నిధులు ఏ విధంగా సమకూర్చుకుంటుంది అన్నది చూడాల్సిందే అంటున్నారు.